Sri Lalitha Vedic and Nadi Astrology and Research Centre, Rajahmundry.
ఎవరి జాతకంలో ఏ గ్రహాల కాంబినేషన్ ఉంటే జాతకులు చురుకుగా ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా వేదిక మరియు నాడి ఆస్ట్రాలజీ రీసెర్చ్ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ. మనం టిప్స్లో భాగంగా ఈరోజు ఎవరి జాతకంలో ఏ గ్రహాల కాంబినేషన్ ఉంటే వారు చాలా స్పీడ్గా ఉంటారు, నడవడం, రాయడం, పరిగెత్తడం, ఏ ఏ ఏ ప్లేన్ ఏ పని చేసినా సరే వాళ్ళు ఫాస్ట్, వాళ్ళు ఒక చోట నిలబడరు. అదేవిధంగా వాళ్ళ యొక్క తల్లి టీచర్ అవ్వడానికి లేదా పబ్లిక్ పర్సనాలిటీ అవడానికి అవకాశం ఉంటుంది. అది మనం ఈరోజు చెక్ చేద్దాం. జనరల్గా మన రాశిచక్రం, అది రాశిచక్రంలో మనకి గురుడిని లగ్నం కింద తీసుకుంటాం, లేదా జాతకుడు, లేదా టీచర్, ప్రీచర్. అదేవిధంగా చంద్రుడు అయితే తల్లి, మైండ్, ఫారెన్. ఓకే, ఇది జనరల్ కారకత్వం. సో మనకి గురుచంద్రులు కాంబినేషన్ ఉంది ఎవరి జాతకంలో ఉన్నారు. గురుచంద్రులు అంటే డైరెక్ట్గా ఉండక్కర్లేదు, గురువు నుంచి చంద్రుడు ఉండొచ్చు, గురువు నుంచి 9వ ప్లేస్లో చంద్రుడు ఉండొచ్చు. ఈ గురుచంద్రులు కనుక కాంబినేషన్ ఉంటే కనుక వారు చాలా స్పీడ్గా ఉంటారు ప్రతి విషయంలో. అంటే స్పీడ్గా నడుస్తారు, స్పీడ్గా మాట్లాడుతూ ఉంటారు, స్పీడ్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలా ఎవ్రీథింగ్ స్పీడ్గా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు స్పీడ్ ప్లానెట్ కనుక, చంద్రుడు స్పీడ్ ప్లానెట్ కనుక. అదేవిధంగా గురుచంద్రులు కనుక ఉంటే కనుక, కాంబినేషన్ ఉంటే కనుక వీళ్ళు ఫికిల్ మైండెడ్ కలిగి ఉంటారు, ఫికిల్ మైండెడ్. అదేవిధంగా వీళ్ళు ఫారెన్లో మేబీ సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే చంద్రుడు ఫారెన్ బాడీ కాబట్టి. ఓకే, అదేవిధంగా గురుచంద్రులు ఇద్దరు కలిసి ఉంటే కనుక ఏంటయ్యా, తల్లి అంటే చంద్రుడు, చంద్రుడు మన తల్లి కింద కారకత్వాల కింద తీసుకుంటాం. డెఫినెట్గా తల్లి టీచర్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా టీచర్ లేక పబ్లిక్ పర్సనాలిటీ డెఫినెట్గా చెక్ చేయండి, డెఫినెట్గా ఇదే జరుగుతుంది, public personality. One more thing, గురుచంద్రులు కనుక కలిసి ఉంటే కనుక మగవారి జాతకంలో అయితే తల్లి జాతకుడు ఒకే పోలికలు కలిగి ఉంటారు, ఒకే పోలికలు కలిగి ఉంటారు. అదేవిధంగా గురుచంద్రులు కనుక కలిసి ఉంటే కనుక వాళ్ళు till the end తల్లితో నివసిస్తారు. గురుచంద్రులు కనుక ఉంటే కనుక టిల్ the end అంటే ఆఖరి వరకు కూడా తల్లితో నివసిస్తారు. ఇది ఆడవారి చార్ట్లో కొంచెం బ్యాడ్ కాంబినేషన్ అని చెప్పుకోవాలి, గురుచంద్రులు కనుక కాంబినేషన్ ఉంటే కనుక ఆడవారి చార్ట్లో. ఎందుకంటే జాతకురాలు తల్లితోనే ఉంటుంది అనమాట. అది జాతకురాలకి ప్రాబ్లమే, ఎందుకంటే వాళ్ళ మెరిటికల్ లైఫ్ ఉంటుంది. మరి గురుచంద్రుల కాంబినేషన్ ఉన్నప్పుడు ఆడవారి జాతకంలో తల్లితో ఉండడం అంటే అది bad combination. One more thing, తల్లితో ఉండడం కానీ తల్లిని తన దగ్గర ఉంచుకోవడం కానీ జరుగుతుంటుంది. ఓకే, అలా అదేవిధంగా గురుచంద్రులు ఇద్దరు కలిసి ఉంటే కనుక వాళ్ళు డెసిషన్ స్పీడ్గా ఉంటాయి, తరచూ మారిపోతూ ఉంటాయి. అదేవిధంగా గురుచంద్రులు కాంబినేషన్ ఉంటే కనుక వాళ్ళు ఓపెన్ హార్టెడ్ ఉంటారు, ఓపెన్ హార్ట్లీ మాట్లాడతారు, పెద్దలందు గౌరవం ఉంటుంది. అదేవిధంగా గురుచంద్రుల కాంబినేషన్ ఉంటే కనుక వాళ్ళ ఫింగర్స్ పొడుగ్గా ఉంటాయి. అదేవిధంగా వాళ్ళ యొక్క లెగ్స్ పార్ట్ వీక్గా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మనం గురుచంద్రుల కాంబినేషన్ కొన్ని రకాలు మాత్రం మనం డిస్కస్ చేసాం, ఇంకా చాలా డిస్కస్ చేయాలి. బట్ ఏంటంటే ఈ వీడియో వర్ధమాన జ్యోతిష్కులకు మరియు జ్యోతిష్కులకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరాలంటే మీకు కోఆపరేషన్ అవసరం యథావిధిగా. అందువలన మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీరామ్.